ఇప్పుడు ఇంకోటి ఏంటంటే చాలామందికి ఇంట్లో అనారోగ్య సమస్యలు రావటం. ఇంట్లో అమ్మకి అమ్మకి అనారోగ్య సమస్య వచ్చింది, అమ్మకి తగ్గింది నాన్నకి రావటం, నాన్నకి తగ్గింది అబ్బాయికి రావటం, అంటే నిత్యం ఒక చైన్ సర్కిల్ లాగా నడుస్తూ ఉంటుంది ఇంట్లో. ఎవరికి ఒకళ్ళు తగ్గితే ఒకళ్ళకి ఏదో రకమైన సమస్య అనేది ఏర్పడుతుంది. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు ఇది ఏర్పడుతుంది అంటే, ఇప్పుడు వెస్ట్ అంటే సౌత్ వెస్ట్ నుంచి వాయువానికి సెంటర్ పాయింట్, వాయువానికి మొత్తం వాయువం కాకుండా వాయువానికి ఏదైతే నైరుతికి వాయువానికి సెంటర్ పాయింట్ ఉంటుందో, ఈ నైరుతి నుంచి వాయువానికి సెంటర్ పాయింట్ దగ్గర మీరు చెట్లు కానీ చెట్లు పెంచటం, పెద్ద పెద్ద చెట్లు పెంచటం, ఏంటంటే నైరుతిలో బరువేసేయాలి అని చెప్పి చాలామంది చెట్లు పెంచుతారు. అక్కడ అట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇంట్లో నిత్యం కూడా thyroid issues, gastric issues, chest related, blood సర్క్యులేషన్లో issues అనేవి రేజ్ అవుతాయి. దాని ద్వారా మీకు హార్ట్ ఇష్యూస్ కూడా రేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈశాన్యంలో ఎక్కువ బరువు వేయటము, ఈశాన్యంలో రెడ్, ఎల్లో, బ్లూ కలర్ పెట్టటము, ధనప్రాప్తి రాకపోవటము, ఇంక్రిమెంట్స్ రాకపోవటము, అలాగే మీకు ఏదైనా సరే కానీ రికగ్నైజేషన్ రాకపోవటం జరుగుతుంది. అందుకనే ఏంటంటే మన దగ్గరికి వచ్చినప్పుడు మనం astrology, numerology, astrovastu, gem therapy, colour therapy ఇవన్నీ చూసే మనం వాళ్ళు చెప్తాం ఏ డైరెక్షన్లో ఉండాలి, ఎలా ఉండాలి, ఏంటిది అనేది. కాబట్టి ఇప్పుడు ఈ అనారోగ్య సమస్యలు ఉండటం అనేది చాలా కామన్ అయిపోయింది ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి. అదేంటంటే కొంతమంది ఫ్యామిలీ బాగుంది అన్నప్పుడు వాళ్ళ చుట్టాలలో వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ప్రక్రియలు చేయించేయటము, దాని ద్వారా వాళ్ళు ఎప్పుడు సఫర్ అవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం బెస్ట్ రెమెడీ ఏంటంటే ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతం ఇలా పట్టుకొని వెళ్తున్న ఒక ఫోటో ఒకటి తీసుకోండి. అది కూడా పర్టికులర్ ఏంటంటే థర్స్డే రోజు తీసుకోండి. దాన్ని మంచి ఎల్లో కలర్ బార్డర్ ఫ్రేమ్ కట్టియండి. ఈ సౌత్ సైడ్ ఏం చేయాలి అంటే ఎగ్జాక్ట్ మనకు సౌత్ సైడు టూ ఈ south side two forty degrees చూడండి, మనం కాంపాస్ పెడితే మీకు డిగ్రీస్ చూపిస్తుంది. ఆ టూ ఫార్టీ డిగ్రీస్ దగ్గర మనకు ప్రతి ఒక్కటి ఒక దగ్గర లిటిగేషన్స్కి, ఒక దగ్గర ఆరోగ్యానికి, ఒక దగ్గర వాస్తుకి అనేది ఒక పాయింట్ ఉంటుంది. సో ఆ ఫా టూ ఫార్టీ డిగ్రీస్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ మార్క్ చేయండి, అక్కడ మూలగొట్టండి, అక్కడ ఆ యొక్క ఆంజనేయ స్వామిది ఫోటో అనేది హ్యాంగ్ చేయండి. అలాగే మీకు సీజనల్గా ఎప్పుడైతే మామిడి పండ్ల సీజన్ల సీజన్ వస్తుందో మీరు మామిడి పళ్ళ మామిడి పళ్ళ రసంతో అభిషేకం చేయించండి. అలాగే మామిడి పండ్లు శివాలయంలో దానం ఇవ్వండి. దాంతోపాటు ప్రతి ఇప్పుడు సీజన్ అయితే ఒక మూడు నెలలు మనకు మామిడి పండ్ల సీజన్ వస్తుంది, వెళ్ళిపోతుంది. దాని తర్వాత మనం ఏం చేయాలంటే పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు వేసి మీకు దగ్గరలో టెంపుల్లో కానీ మీకు దగ్గర కానీ ఎక్కడున్న మామిడి చెట్టు కానీ ఉన్నట్టయితే ఆ మామిడి చెట్టుకి వెళ్ళి చెట్టు మీద కొంచెం ఆ పాలు పోయండి. ఆ మా పాలు కింది కారి వస్తాయి కదా, ఆ మట్టి కొంచెం నుదుటి మీద ధారణ చేసినట్టయితే తప్పకుండా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దాంతోపాటు తెల్ల చందనం ఇంట్లో వాళ్ళందరూ కూడా తెల్ల చందనం పౌడర్ అనేది నీళ్ళలో వేసుకొని స్నానం చేయటం మొదలు పెట్టండి. మా సోమవారము అలాగే శనివారము. అప్పుడు అలా అనారోగ్య సమస్యలు కానీ ఎలాంటివి కానీ ఇంట్లో వాళ్ళకు ఉండవు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చాలా ఉంటాయి. ఇంకా బెస్ట్ రెమెడీస్ కొన్ని ఉంటాయి. అవి మనం డైరెక్ట్గా మనకి ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు వాళ్ళ యొక్క జన్మజాతకాన్ని పూర్తిగా పరిశీలించి వారి యొక్క లైఫ్ టైం చేసుకునే రెమెడీస్ వాళ్ళకి మనం ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా మీ గురించి తెలుసుకోవాలి, మంచి నేమ్ కరెక్షన్ తెలుసుకోవాలి, లేదా నేను ఒక ఫారంకి నేమ్ పెడుతున్నాను, ఆ ఫారం గురించి తెలుసుకోవాలి, గురుగారు ఎన్ని డిజిట్లో ఉండాలి, ఎలా ఉండాలి అనేది మీరు తెలుసుకోవాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఆన్లైన్ కానీ డైరెక్ట్గా వచ్చి కలిస్తే ఇంకా బెస్ట్ సజెషన్స్ మీకు ఇవ్వగలుగుతాం. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తాను. అప్పుడు మీకు ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీ జాతకంలో ఉన్న యోగాలు ఏంటి, అవయోగాలు ఏంటి, ఏం దానం చేయొచ్చు, ఏం దానం చేయకూడదు, ఎలాంటి డైరెక్షన్లో ఉండాలి, ఎలాంటి కలర్స్ వాడాలి, ఎలాంటి మొబైల్ నెంబర్ వాడాలి అనేది మొత్తం మీకు మన ప్రాపర్ కలిసినప్పుడు మనం డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.